కడప వేదికగా 3 రోజుల పాటు మహానాడు జరగబోతుంది. ఈ మహానాడు ఏర్పాట్లు పరిశీలించడానికి వచ్చినటువంటి మంత్రులు కె పార్థసారథి గారు, ఫరూక్ గారు విలేకరులతో, మీడియాతో మాట్లాడుతూ ఈ మహానాడు వేదిక అనేది చాలా చారిత్రాత్మకానికి నాంది పలకబోతుంది. అదిగాక ఎప్పుడు ఈ టీడీపీ పుట్టినప్పటి నుంచి ఇంతవరకు కడపలో ఇలాంటి సభను మేము జరపలేదు. మొట్టమొదటిసారిగా చారిత్రాత్మకమైనటువంటి అంశాలతో ఈ యొక్క మహానాడు జరపబోతుంది అని వాళ్ళు వెల్లడించడం జరిగింది. వాళ్ళు మాట్లాడుతూ ఆ చారిత్రాత్మకమైనటువంటి అంశాల్లో ముఖ్యంగా Lokesh గారి యొక్క 6 సూత్రాలంట. మరి 6 సూత్రాలు ఏంటియో మనకు తెలియదు, వాళ్ళు కూడా వెల్లడించలేదు. కాకపోతే 2 రోజుల మించి వాళ్ళకి సంబంధించిన మీడియాలో కొన్ని అంశాలు బయటకు వస్తున్నాయి. సరే, ఫైనల్గా ఆ 6 సూత్రాలు ఏంటి అనేటివి ఆ మహానాడు జరిగేటప్పుడు Lokesh గారు ప్రకటించి చర్చించి వాటి యొక్క గొప్పతనము ఇంకోటి ఏదో చెప్తారు, చూద్దాం. కాకపోతే ఇక్కడ మనకు అవసరమైంది ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు రాష్ట్రానికి సంబంధించి సూపర్ 6 అనేటువంటి పథకాలను హామీగా ఇచ్చి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి మాట, ఈ పథకాలు మామూలు పథకాలు కాదు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. అంటే బాబు గారు ఇచ్చేటువంటి సూపర్ 6 పథకాలతో భవిష్యత్తు అనేది గ్యారంటీగా ఉంటుంది, భరోసాగా ఉంటుంది అనేటువంటి మాట చెప్పడం జరిగింది. సరే అన్నట్టే ప్రజలు వాళ్ళని ఆదరించిండ్రు, బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిచిండ్రు, 164 సీట్లతో గెలవడం జరిగింది. అధికారంలోకి వచ్చే దాదాపు రేపటితో అటు ఇటు ఒక సంవత్సరం రోజులు అవుతుంది. ఒక పింఛన్ల పెంపు మినహా మిగతా ఏవి అమలు చేయలేదు. అవి అమలు చేయకుండా వాటిని పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ కొత్తగా 6 సూత్రాలంట. అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి? మీరు చెప్పినటువంటి చేయకుండా కొత్తగా మళ్ళా కొన్ని తెర మీదకి తెస్తే ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళు అనుకుంటున్నారా, లేదంటే డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకుంటున్నారా, ఏం చేయాలనుకుంటున్నారు? ముందు కరెక్ట్గా ఇలాంటి మహానాడు వేదికగానే మీరు రాజమండ్రిలో ఈరోజు సూపర్ 6కు సంబంధించిన పథకాలన్నీ ఒకటి అటో ఇటుగా అవన్నీ ఆ రోజు మీరు చెప్పిండ్రు కదా, ఆ తర్వాత వాటిని మేనిఫెస్టోలో పెట్టిండ్రు కదా, ఎన్నికల మేనిఫెస్టోలో, వాటిని నమ్మే కదా ప్రజలు ఓట్లేసింది. వాటిని అమలు చేయాల్సింది పక్కన పెట్టేసి మళ్ళీ కొత్త తెర మీద సేమ్ ఇదే నయవంచన మొన్న కూడా జరిగింది. పథకాలకు సంబంధించి అమలు చేయకుండా P4 అనేటువంటి కొత్తది తెచ్చి కొన్ని సందర్భాల్లో ఇంకా ప్రభుత్వానికి సంబంధించిన సంక్షేమ పథకాలు పెద్దగా అమలు చేయకపోయినా ఇబ్బంది ఏం లేదు, ఈ P4 ఒకటి ఉంటే చాలు అనేటువంటి ఒక నయవంచనతో కూడినటువంటి సమాజాన్ని మోసం చేయాలనేటువంటి ఆలోచనతో మాటలు మాట్లాడడం జరిగింది. ఇంకా ఇక్కడ ఆశ్చర్యం ఏం తెలుసునా? అందరికీ తెలుసు, ఒక్క పెంచిన పెన్షన్లు మినహా ఆ గ్యాస్కు సంబంధించి పాక్షికంగా తప్పక వాళ్ళు చెప్పినటువంటి ఏవి కూడా అమలు కావట్లేదు. కానీ కొంతమంది మంత్రులు, ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం వాళ్ళు ఏమంటున్నారు, మేము అధికారం లేకొచ్చినా ఈ సంవత్సరంలో మేము చెప్పిన అన్నీ అమలవుతున్నాయి, సంక్షేమం అమలవుతుంది, అభివృద్ధి జరుగుతుంది, ఇంకా ముందుకు ఇంకా చాలా బాగా జరగబోతుంది అంటూనే ఇంకా కొంతమంది ఏమంటున్నారు, సూపర్ సిక్స్కు సంబంధించిన కొన్ని పథకాలను ఆడబిడ్డ నిధి లాంటిది ప్రస్తావించినప్పుడు అసలు మేము చెప్పినామా, ఎవరు చెప్పినారు ఆడబిడ్డ నిధి? కొంతమంది నిరుద్యోగ భృతి గురించి మాట్లాడితే నిరుద్యోగ భృతి మేము చెప్పలేదంటున్నారు. అంటే ప్రజలకు గ్యారంటీ ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లోనే కొందరు కొన్ని ఉన్నాయి అంటున్నారు, కొన్ని లేవంటున్నారు, కొన్ని మేము చెప్పలేదంటారు, కొన్ని అమలు చేసేసినామంటున్నారు, అసలు మేము అమలు చేయాల్సింది ఏం లేదంటున్నారు, రాష్ట్రం అంతా బాగుపడిపోయింది అంటున్నారు. ఇలా రకరకాల మాటలు మాట్లాడుతుంటే సమాజం జీర్ణించుకోలేక హామీ తీసుకున్న ప్రజలు ఫ్రస్ట్రేషన్తో క్షేత్రస్థాయిలో రగిలిపోతుంటే మళ్ళీ ఇప్పుడు కొత్తగా 6 సూత్రాలా? ఎవరిని మోసం చేయడానికి బాబు ఈ 6 సూత్రాలు? పోనీ ఈ 6 సూత్రాలు మీ పార్టీ పరంగానే అనుకుందాం. పార్టీ పరంగా తీసుకునే నిర్ణయాలైనా అంతిమంగా సమాజంలో ప్రజలకు ఉపయోగపడే విధంగా కదా ఏ పార్టీ తీసుకునేది. ముందు మీరు చేయాల్సింది చేయకుండా ఇదేంది స్వామి మళ్ళా? అందుకని అంటారేమో తెలుగుదేశం కానీ చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడే కానీ వాళ్ళు చెప్పింది చేయరు, చెప్పనటువంటి చేస్తామంటారు, అవి కూడా చేయరు. అవి చేయడానికి కొంచెం స్టార్ట్ చేసిన వెంటనే మళ్ళీ కొత్తవి తీసుకొస్తారు. అలా అంటే కొన్ని చెప్తారు, వాటిల్లో ఒకటారో స్టార్ట్ చేస్తారు, మళ్ళీ కొత్తవి తెస్తారు, ఆ కొత్త వాటిల్లో ఒకటి రెండు స్టార్ట్ చేస్తారు, మిగతా అన్ని గాలికి వదిలేస్తారు. ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014లో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 2014 ముందు మేము అనుభవజ్ఞులం, కొత్త రాష్ట్రాన్ని మేము అవసరమని ఎన్నో హామీలు ఇచ్చి అమల్లోకి వచ్చి ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా 2019లో ఘోరంగా ఓడిపోయి మళ్ళా కూటమి కట్టి ఒకరిని నమ్మరని కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీ గారితో కుమ్మక్కై అటు ఇటు వాళ్ళ కాళ్ళు వేళ్ళు పట్టుకొని కూటమికి ఏర్పడి అధికారంలోకి వచ్చి మళ్ళీ ఇప్పుడు చెప్పిన సూపర్ సిక్స్ అన్ని గాలికి వదిలేసి మళ్ళీ కొత్తగా 6 సూత్రాలంట. వాహ్, మీరు ఉండాల్సిన వాళ్ళే సార్. అసలు ఏమనుకుంటున్నారు మీరు? ప్రజలను పిచ్చోళ్ళు అనుకుంటున్నారా, ఎర్రోళ్ళు అనుకుంటున్నారా? అంటే మీరు అనుకోవచ్చు, మేము ఎప్పుడు అధికారంలోకి వచ్చినా చెప్పిన విషయం కదా, అయినా ఒక పారి ఓడిపోయినా మళ్ళీ రెండోసారి మాకు అవకాశం ఇస్తుండ్రు కదా అని. ఇది మంచిది కాదు సమాజానికి. ఎందుకంటే కొంచెం ఉండాలి. ఎన్నికలకు ముందు సంపదను సృష్టిస్తాం, అనుభజ్ఞులం అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత సంపదను సృష్టించడం చేతగాక అప్పులు తెచ్చి ఆ అప్పులైన ఏం చెప్తారో ఎవరికి జవాబుదారితనంగా ఉండక ఏం చేస్తున్నారు అసలు మీరు? ఏం చేయాలనుకుంటున్నారు? ఇక్కడ పార్థసారథి గారు ఏమంటారంటే, ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం తీసుకున్న విధానపరమైనటువంటి నిర్ణయాల్లో Lokesh గారు కీలకమైన పాత్ర పోషించిందంట.
నిజమే, కీలక పాత్ర పోషించిండ్రు. ఎట్లా పోషించిండ్రు? ఎలక్షన్స్కి ముందు తను ఒక రెడ్ బుక్ అనేది రచించుకొని దానిలో భాగంగా దానిలో ఉన్నటువంటి పేర్లన్నింటినీ వాళ్ళ మీద కక్ష ప్రతీకారం తీర్చుకోవాలనే ఉద్దేశంతో పాలన గాడికి వదిలేసి, ఇచ్చిన హామీలను గంగలో కలిపేసి, శాంతి భద్రతలను తీసిపోయి ఆ సముద్రంలో పడేసి, చట్టాలన్నీ చెట్ల కింద పడేసి, రాజ్యాంగం తీసిపోయి ఎక్కడో పడేసి, వాళ్ళ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ రాష్ట్రంలో ఇంతకు ముందు ఎన్నడూ చూడనటువంటి విధంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారు. నిజమే, చాలా కీలక పాత్ర, కీలక భూమిక Lokesh గారు పోషిస్తున్నారు. ఈ విపరీత బుద్ధులే కదా ఈరోజు రాష్ట్రం ఇంత అల్లకల్లోని కారణము. ఏం పాత్రయ్యా? ఇచ్చినవి చేస్తే ఏదైనా మంచి పేరు వస్తుంది, దానివల్ల ఇంకా కొత్త ఏదైనా పెడితే విలువ ఉంటుంది. చెప్పినవన్నీ పక్కన పెట్టేసి గాలికి వదిలేసి మళ్ళీ కొత్త అంట 6 సూత్రాలు, సూపర్ 6 పోయినాయి, 6 సూత్రాలు రాబోతుండయి. కానీ అండి, మీకు ఓపిక ఉన్న కానీ మోసం చేయండి. ఒకపారి జనాలకు కూడా ఇది కావాల్సిందేమో అనిపిస్తుంది. ఒక్కరవైనా బాధ్యత ఉండాల్సిన అవసరంలే. ఎట్టబోతుంది అసలు ఈ రాష్ట్రము? బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాలు ఎక్కడ ఉన్నాయి? అసలు బాధ్యత ఉండే ప్రభుత్వం ఇట్లా ఏదైనా ఆలోచించే అవకాశం ఉంటుందా? ఇంతకుముందు మీరు అనేవాళ్ళు రాష్ట్రం 20 సంవత్సరాలు ఎనికిపోయిందని. ఇలా చెప్పిన హామీలన్నీ గంగలో కలుపుకుంటా పోండి, ఇంకా ఎనికి లేదు ముందుకు లేదు, పోయి ఆ గంగలోనే పడిపోద్ది. ఏందయ్యా ఇది? కొంచెం ఆలోచించండి. అదేదో సినిమాలో రావు రమేష్ అన్నట్టు ఎవరన్నా చెప్పండిరా, వాళ్ళని కొంచెం చూపించండిరా ఎక్కడన్నా అన్నట్టు అట్లే ఉంది మిమ్మల్ని చూస్తుంటే. అసలు ఇక్కడ ఒకటి ఏంటంటే కొసమెరుపు, చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రాలు ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నా, లేదు 2014 నుంచి 19 ముఖ్యమంత్రిగా ఉన్నా, ఇంత విపరీతమైనటువంటి పోకలు, ఇంత బాధ్యత లేని ప్రభుత్వం ఎప్పుడూ లేదు. మొదటిసారిగా వీళ్ళందరూ మంత్రులు అన్నట్టు Lokesh గారు కీలక భూమిక పోషిస్తున్నారు కాబట్టే ఇలాంటి విపరీతమైనటువంటి, విచిత్రమైనటువంటి, విశృంఖలమైనటువంటి ఆలోచనలు పాలన జరుగుతుందేమో అనిపిస్తుంది. చూద్దాం ప్రజలు అంటే ఇక్కడ ఒకటి ఉందిలేండి, ప్రజలు ఏం చేస్తారు? ఆ టైం వచ్చేందుకు వెయిట్ చేయాలి కదా. అక్కడక్కడ ఎవరైనా ప్రశ్నిస్తే మళ్ళీ వాళ్ళ మీద దాడులు జరుగుతుండేవి కదా. ఎంత మోసం అండి! సంవత్సరం రోజులై మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా సూపర్ 6 అని చెప్పి పేరు బాగుందని ఆ రాష్ట్రం నుంచి ఒకటి, ఈ రాష్ట్రం నుంచి ఒకటి పథకాలు తీసుకొని ఇదో రేపు చేస్తాం, మొన్నాడు చేస్తాం, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేస్తాం, ఆర్థిక వెసులుబాటు లేదని చెప్తూ, సరే అది అన్నా ఏమన్నా నిలబడిండ్రా అట్టేనా ఒక నెల తీసుకోవడానికి ప్రయత్నం చేయడానికి, వాటి అంతటిని పక్కన పెట్టేసి మళ్ళీ 6 సూత్రాలంట. చూద్దాం Lokesh గారు 6 సూత్రాలు ఈ రాష్ట్రాన్ని ఇంకా ఏ విధంగా తీసుకుపోతాయి. ఆల్రెడీ ఆయన యొక్క ఆలోచన పరంగా వచ్చినటువంటి రెడ్ బుక్ ఈ రాజకీయాల్లో, రాజకీయాలంటే వైరిపక్షాలు శాశ్వతంగా శత్రుత్వం ఉండేటువంటి రాజకీయాలు చేయాలి అనేటువంటి ఒక దానికి నాంది పలికింది. ఇంకా ఈయన తీసుకుపోయి ఈ కొత్త ఆలోచనల ద్వారా ఇంకా ఎలాంటి మార్పులు వచ్చాయి రాజకీయాలు చూద్దాం. మీరు కూడా చూడండి నాతో పాటు.